హలో కోనసీమ, ఏమండో ఎలా ఉన్నారు? అదేనండి, నేను అమలాపురం నుంచి కాకినాడ పని మీద వెళ్తుంటే దారిలో మురమళ్ళ వంతెన దగ్గర బళ్ళు ఎక్కడ పడితే అక్కడ బళ్ళు ఆగిపోయి ఉన్నాయి. ఏంటని చూస్తే గోదావరి పొంగు అంతా చూస్తున్నారు. ఏంటంటే అదేనండి, ఈ గోదావరి పొంగు వల్ల ఇది కొత్త రకమైన జాతి, అంతరించిపోతున్న జాతిలో ఇది ఒక జాతి మాట. ఏటి కుక్కలు అంటారు. అదేనండి, నీటి కుక్కలు అంటారు, ఇంగ్లీష్లో water dogs అంటారు అన్నమాట. ఇవి ఎలా ఉంటాయంటే చూడడానికి షీల్ అనే ఒక జాతిలా ఉంటాయన్నమాట. దీని జీవితం అంతా నీటిలోనే బతుకుతుంది. ఏం తింటూ బతుకుతుంది అంటే చేపలు తింటూ బతుకుతుంది అనమాట. మొన్నటిదాకా కాకినాడ అలాగే ఓడల రేవులో కలకలం రేపింది. ఇప్పుడు మురమళ్ళలో తిరుగుతున్నాయన్నమాట. దీన్ని చూడడానికి చాలామంది కొత్తగా ఆగిపోయి మరీ చూస్తున్నారన్నమాట. మరి మీరు కూడా చూడాలనుకుంటున్నారా? రండి చూసేద్దాం. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవి ఏంటంటే చేపలు తింటూ బతుకుతుంది. దీని ఆకలితోటి, అంటే ఆకలి అంతా కూడా చేపలతోటి తీర్చుకుంటుంది, ఇంకెటువంటి తిండి తినదు అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. నీ విలువైన సమయాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఉంటాను మరి. జై హింద్.